నమస్తే, welcome to ATV news Telugu. నేను గౌరీ. ఏపీలో విజయం సాధించిన నియోజకవర్గాలు, అభ్యర్థులు ఇప్పుడు చూద్దాం. డోన్ నుంచి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి టీడీపీ తరపు నుంచి విజయం సాధించారు. ఇక ఉండి నుంచి టీడీపీ అభ్యర్థి రఘురామకృష్ణంరాజు ఘన విజయం సాధించారు. గోపాలపురం నుంచి కూడా మద్దిపాటి వెంకటరాజు టీడీపీ అభ్యర్థిగా ఉండి విజయం సాధించారు. ఇక మైదుకూరు నుంచి టీడీపీ అభ్యర్థి అయిన సుధాకర్ యాదవ్ ఘన విజయం సాధించారు. మరోవైపు కమలాపురం నియోజకవర్గంలో కూడా టీడీపీ అభ్యర్థి చైతన్యారెడ్డి గెలుపును కైవసం చేసుకున్నారు. అనంతపురం సిటీ నుంచి టీడీపీ అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ విజయాన్ని సాధించారు. ఇక గుంటూరు తూర్పు నుంచి టీడీపీ అభ్యర్థి మహమ్మద్ నజీర్ విజయాన్ని సాధించారు. ఇక రాప్తాడు నియోజకవర్గంలో పరిటాల సునీత కూడా గెలుపును పొందారు. తెనాలి నుంచి జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ విజయాన్ని సాధించారు. ఇక తణుకు నుంచి టీడీపీ అభ్యర్థి అరిమెల్లి రాధాకృష్ణ కూడా విజయాన్ని సాధించారు. కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున సురేంద్రబాబు బరిలో దిగి విజయాన్ని సాధించారు. ఇక ప్రొద్దుటూరు నియోజకవర్గానికి వస్తే టీడీపీ అభ్యర్థి వరదరాజులు రెడ్డి విజయాన్ని కైవసం చేసుకున్నారు. ఇక పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ 70,354 ఓట్ల మెజారిటీతో వంగా గీతాపై ఘన విజయం సాధించారు. మంగళగిరిలో టీడీపీ నుంచి లోకేష్ పోటీలో దిగగా 41,000 భారీ మెజారిటీతో విజయాన్ని దక్కించుకున్నారు. కురుపాం నుంచి టీడీపీ అభ్యర్థి జగదీశ్వరి విజయాన్ని సాధించారు. ఇక ఎన్నికల ఫలితాల అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ATV news telugu. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.